నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist and gemologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం బాగున్నారా?
నమస్తే అమ్మా.
మేడం మేడం ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు వారి ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి.
బాగున్నామ్మా.
నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే అబ్బా సమస్య తీరింది, మనల్ని నమ్మారు, మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళ సమస్య తీరింది అని అంటే అది ఎన్ని ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా, ఎంత ఏం చేసినా కూడా ఆ సాటిస్ఫాక్షన్ ముందు దిగదుడిపే ఏదైనా కూడా.
అవును. అవును. నిజమే.
నాకైతే అలా అనిపిస్తుంది.
కరెక్ట్.
అండ్ మీరెవరు, మీరు మా మా guest. I be very happy. Me success ని చూసి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
నాకే చాలా సంతోషం ఏందంటే, మనం మంచి చేస్తున్నాం. జనులందరికీ ఎంతో మంచిగా వాళ్ళు ఎన్నో సమస్యల్లోంచి మన దగ్గర వచ్చి కన్సల్ట్ అయిన తర్వాత, ఇప్పుడు మీరు వచ్చేందంటే జనుల మధ్యలో మమ్మల్ని తీసుకెళ్తారు.
యా ఎగ్జాక్ట్లీ రైట్.
ఆ జనులు మనం మంచి చేస్తున్నాము.
అదే అదే అవును
ఇప్పుడు ఇది ఒకరే కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళు ఇప్పుడు కెమెరామ్యాన్‌లోంచి వాళ్ళు ప్రతి ఒక్కరికి దీంట్లో ఉన్న వాళ్ళందరూ నిజం చెప్ప నిజంగా.
అవును ఎగ్జాక్ట్లీ. మేమందరం వారధులం. ఎగ్జాక్ట్లీ, మేము వారధులం. మీరు మెయిన్ పర్సన్, మీ సబ్జెక్ట్, మీ సరస్వతి ప్రజలకి ఉపయోగపడుతుంది.
అవును.
అందుకు నిజంగా ఆ తల్లికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎంతో ఉపాసనలో కూడా ఉన్నారు మీరు.
అవును.
మీ ఉపాసన ఎప్పుడు ఇలాగే ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలి, మీరు బాగుంటే మేమందరం బాగుంటాం.
అందరూ నిజం.
రైట్ మేడం, వారు లైన్లో ఉన్నారు, మాట్లాడదామా? హలో నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను రెడ్ టీవీ భక్తి నుంచి.
హలో. నమస్తే అండి. చెప్పండి.
మరి చెప్పండి, మీరే చెప్పాలి, ఎలా తెలుసు మేడం మీకు, ఎటువంటి సమస్య నుంచి బయటపడ్డారు?
మేడం నాకు అదే అదే. మేడం నాకు నేను భక్తి టీవీ రెగ్యులర్‌గా చూసేదాన్ని.
ఓకే,
అయితే మేడంది గ్రహం అనుగ్రహం ప్రోగ్రామ్ వచ్చేదప్పుడు.
అవును అవును.
fifteen years back. ఆ! రెగ్యులర్‌గా చూసేదాన్ని. అయితే మా వారికి తి మస్తు ఫైనాన్స్‌గా బాలేదన్నమాట మాకు.
ఫైనాన్షియల్ గా.
ఆ! అస్సలు బాలేదు. అయితే మేడంది అపాయింట్‌మెంట్ తీసుకొని మా వారు నేను ఎళ్ళినాము. ఎళ్ళినాక మా జాతకము డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆహ్, Lakshmi Kubera Puja చేయమన్నారు.
ఓకే ఓకే
యంత్రం ఇచ్చేసి. అది కూడా ఎవ్వరికివ్వను. మీరు బాగా నచ్చినారు. మీకు మీకే ఇస్తున్నా. ఎవరో తన ఫ్రెండ్‌కిచ్చినా అని చెప్పింది ఫస్ట్ ఎవరికో.
ఓకే.
బాగుంటదమ్మా చాలా బావుంటది పూజ అనేసి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఇంటికెళ్ళి పూజ చేసినాము. బానే ఉంది. మ బావుండే. అంటే కొత్త పూజ చేసిన తెల్లారి కొత్త వస్తువులు కొనుక్కున్నాం మేము.
అబ్బా వెంటనే
వెంటనే ఫస్ట్ డేనే. నాకు చాలా సెంటిమెంట్ నాకు.
ఏ ప్లాన్ ఏం లేదు, సడన్ గా వెళ్ళి కొనుక్కున్నారా?
ఆ! సడెన్‌గా ఏమనుకోలేదు మేము. అన్ని
పూజలోనే ఉంది కదా Lakshmi Kubera Puja అని, మరి కుబేరుడు ఊరికే ఉంటాడా, ఇస్తాడు మరి పాపం, మంచి ఆయన ఆయన.
అవును.
ఇల్లం ఇల్లంతా కూడా మంచి స్మెల్ అన్నమాట. మనం ఆ పూజ చేస్తుంటే.
ఓ ఓ అద్భుతం అద్భుతం.
మంచి స్మెల్, మంచి వాసన. ఎంత బావుంటుండేనో ఇల్లు మంచిగా. <smacks lips> అంటే గుడిలాగా ఉంటుండే అప్పుడు మనం చేస్తుంటే పూజ.
ఓకే ఓకే, ఎన్నాళ్ళు చేశారు అలా ఇంతకీ పూజలు?
అది first day nine days, eleven days అట్లా చేయమన్నారు.
అవును అవును.
ఆ! అయితే తర్వాత ఏం చెప్పలేదు మేడం. చేయండమ్మా బాగైతది అనేసి.
ఆహ్, సెకండ్ డే అట్లా చేసేసరికి ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత రాత్రి రూమ్‌లోకెళ్ళేటప్పుడు పిల్లలకి పాలు తీసుకొని ఎళ్తుంటే మెట్ల మీద నుంచి, మాది డూప్లెక్స్ హౌస్ అది. మెట్ల మీద నుంచి వెళ్తుంటే నా ఎనకాల గజ్జెల సౌండ్ వస్ వచ్చిందన్నమాట.
అయ్య బాబోయ్.
నేను ఒక ఒక అడుగేసేసరికి మళ్ళీ నెక్స్ట్ ఇంకో అడుగు. అదేందో అర్థం కాలే. భయమైప భయమనిపించింది.
భయం వేసిందా? భయం వేస్తుంది మరి.
హ్మ్.
అవును అవును అవును.
మనకు తెలవదు కదా! అవన్నీ అట్లా. ఏదో మనం ఫైనాన్స్‌గా బాలేదని <smacks lips> ఒక మంచి వ్యక్తిని కలుసుకున్నాం మనం అంతవరకే. మనం బావుంటే చాలు అంతవరకే ఉంటాయి మన ఆలోచనలు.
అంతే అంతే కరెక్ట్.
ఆ! అని రూమ్‌లో పోయేసి మా వారికి చెప్పి డోరేసేసిన గట్టిగా భయపడి.
<laughs> అయ్యయ్యో.
అయితే తెల్లారి మళ్ళీ మేడంకి కాల్ పెట్టినాం.
భయం.
నేనే పెట్టిన ఆయన ఆఫీస్‌కెళ్ళినంక. అది ఇట్లా అయిందంటే మేడం చెప్పింది. అవునమ్మా నైట్ వస్తది అది సౌండు. అంటే మాకేం డీటెయిల్స్ చెప్పలేదన్నమాట. అయితే బాగయింది తర్వాత. నాకెప్పుడు ఫైనాన్స్‌గా ప్రాబ్లమ్ ఉన్నా, నాకు డబ్బుకి <smacks lips> డబ్బుకి ఫైనాన్స్‌గా బాలేకపోయినా, నా ఇల్లు బాగుండాలన్నా ఆ పూజ స్టార్ట్ చేస్తాను.
ఓకే ఓకే
ఓ త్రీ డేస్, ఫైవ్ డేస్ అట్లా.
ఓకే.
నైన్ డేస్ వరకు లెవెన్ డేస్ చేయొచ్చు కంటిన్యూ‌గా. తర్వాత ఇంగా మా మమ్మీ వాళ్ళ
సెట్ అయిపోతుంది. మీరు ఎప్పుడు చేసుకున్నా ప్రాబ్లం సెట్ అయిపోవడం అనేది మీరు అబ్జర్వ్ చేశారా?
ఆ! ఎప్పుడు చేసినా ఎనీ టైమ్ ఇన్ని ఇయర్స్ నుంచి.
How beautiful.
నాకు బాలేదు అనిపిస్తే ఏదో మనశ్శాంతి కోసమైనా ఫైనాన్స్‌గా మనం బాలేకపోయినా
ఆ డబ్బుల గురించి అనే కాదు, మనశ్శాంతి కూడా ఐశ్వర్యమే. అసలు సిసలు ఐశ్వర్యం అదే.
ఆ! అది మనశ్శాంతి.
<laughs> Right right
యెస్. correct. మంచి సుఖంగా, సంతోషంగా ఇల్లంతా మంచిగా పిల్లలు, భర్త హాయిగా ఉండేలాగా అప్పుడు నాకనిపించినప్పుడు చేసేస్తా నేను.
correct correct correct.
తర్వాత మా తమ్ముడికి కూడా బానే ఉ బావున్నారు గానీ, నాకు కూడా అనిపించింది. ఓహ్! మా పెద్ద బ్రదర్‌కి ఆహ్, పాప లోపల ప్రెగ్నెంట్ ఉండే మా మరదలు. ఎయిట్ మంత్స్‌లోనే లోపల బేబీ చచ్చిపోయింది. చాలా ఫీల్ అయిపోయిండు వాడు. ఇక డెలివరీకి అయి వచ్చిన తర్వాత ఇగ పాప చనిపోతే ఫీలింగ్ ఉంటది గదా!
మరే అయ్యో అంత కష్టం అది.
ఆ! మనతో పాటు మన బ్రదర్స్ అందరూ బావుండాలని కోరుకుంటాం గదా!
మీరు మరి పరిచయం చేశారా మేడంని?
ఆ! అయితే మా బ్రదర్‌కి తీసుకెళ్ళినాను. మా మమ్మీతో పాటు వెళ్ళినా. మా తర్వాత నెక్స్ట్ మా బ్రదర్ వచ్చిండు. తనకు కూడా పూజ చెప్పింది సుబ్రహ్మణ్యంది. చెప్పేసరికి అదే మంత్ మా మరదలు ప్రెగ్నెంట్ ఉంది. అయితే మేడం చెప్పింది కూడా, ఈసారి బాబే పుడతాడమ్మా వైట్‌గా మంచిగా. మా తమ్ముడు మామూలు కలర్ ఉంటాడు ఒకాయన. మేమిద్దరం బానే ఉంటాం. ఇద్దరు బ్రదర్స్ నాకి.
ఓకే.
ఆ! నిజమే వాడు అబ్బాయే వచ్చిండు వైట్‌గా ఉన్నాడు మస్తు.
బాబు <laughs> బాబు పుట్టాడు.
హ్మ్. ఇంగ మా చిన్న మా చిన్న తమ్ముడికి గూడా బాలేదు.
చాలా చాలా సంతోషం, చాలా సంతోషం.
అంటే వాడు మంచిగా చదువుకున్నాడు గానీ, మంచి ఉద్యోగం లేదు వాడికి మంచిగా. తర్వాత వానికి మన భార్యకి కూడా పూజలు అది ఇది చెప్పింది మేడము. వాడు కూడా నంబర్ యూఎస్‌లో పెద్ద మేనేజర్ అన్నమాట.
సెట్ అయిపోయింది లైఫ్.
ఆఫీస్‌లో. ఆ! వాళ్ళ ముగ్గురిది. ఇగ దాని తర్వాత ఇప్పుడు నా బాబు కోసం మళ్ళీ మ మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ మేడమే గుర్తొచ్చింది. నేను వేరే వాళ్ళ దగ్గరికి ఎవ్వరి దగ్గరకి పోను.
ఇంకెక్కడికి వెళ్తారు ఇంత చక్కగా రిజల్ట్ వస్తూ ఉంటే.
ఆ! ఎందుకంటే ఎవరికైనా మనశ్శాంతి, హాయిగా ప్రెజెంట్‌గా ఎ నిజంగా ఎంత బావుంటదో తెలుసా మేడం చెప్పే పూజ చేస్తే ఇల్లంతా.
<laughs> అంతే అంతే. అవునా?
ఇల్లంతా మనం గూడా
ఎంత మీరెంత బాగా చెప్తున్నారు అసలు, వెంటనే చేసేసుకోవాలనిపిస్తుంది నాకైతే.
ఆ! నిజంగా అది.
<laughs> చాలా
అంటే మనం ఎవరి కోసమో మనం చెప్పడం గాదు. మేడం గూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నా అంటుంది గదా!
అంతే అంతే అంతే.
అంటే ఆమెకు గూడా అంత కాన్ఫిడెన్స్ ఎదుటి వాళ్ళకి మంచి చేయాలని.
ఎగ్జాక్ట్లీ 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 కరెక్ట్ చెప్పారు మీరు.
ఆ! మనం ఆమె చెప్ చెప్పింది చెప్పినట్టు చేస్తే మనశ్శాంతి హాయిగా ఎక్కడోళ్ళు అక్కడ మంచిగా తిని కూసుంటారు హాయిగా.
<laughs> అన్
అసలు ఏముండదు ఇబ్బంది.
బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. చాలా చాలా సంతోషం. చాలా అంటే మీరు దాన్ని చూసారు పదిహేను ఏళ్ల మట్టి, మీరు మేడం పదిహేను ఏళ్ల నుంచి మీకు పరిచయము.
అందుకే
మీరు ఎప్పుడు సమస్య ఉన్నా ఈ లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటున్నాను అని అన్నారు.
ఆ!
ఎప్పుడు సమస్య ఉన్నా సమస్య నుంచి బయటపడడం అనేది
ఎప్పుడున్నా చేసుకుంటా. అదొక్కటి వేరే మామూలుగా చాంటింగ్ చేయడానికి వేరే చిన్న చిన్న మంత్రాలు కూడా ఇస్తది మేడము.
ఇస్తూ ఉంటారు, ఇస్తారు, అవి చేసుకుంటూ ఉంటారు.
అవును.
ఆ! అది చేసుకున్నా బాగుంటది మనం.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చాలా చాలా సంతోషం. ఎప్పటికీ ఇలా సంతోషంగా ఉండండి. చాలా చక్కగా మీ ఎక్స్పీరియన్స్ నాతో పంచుకున్నారు.
అదే.
Thank you so very much అండి.
ఇప్పుడు మా అదే నాకు ట్విన్స్ అబ్బాయిలు.
ఓ
ఆ! ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. అదే ఎడ్యుకేషన్‌లో అలా బావుండాలని మళ్ళీ ఎందుకంటే మగ పిల్లలు కదా!
మళ్ళీ అడిగారు.
వాళ్ళ కెరియర్ బావుండాల.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మగ పిల్లలు ఏంటి ఆడపిల్లలు కూడా ఎవరిదైనా కెరియర్ బాగుండాలి.
ఆ! అందుకనే మళ్ళీ మేడంని మా కన్సల్ట్ చేసినా పూజ చెప్పింది పర్వాలేదు రెండు, మూడు డేస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
Very good, very good.
బాగైతే బాగా ఇంతకంటే బాగా చెప్తా ఇంగ నా కొడుకు బాగైతే.
<laughs> తప్పకుండా. ఆల్ the వెరీ బెస్ట్ అండి, all the very best.
హ్మ్.
Thank you అండి, నమస్తే.
మేడం కూడా thank you చెప్పండి. అదే.
తప్పకుండా.
ఎందుకంటే ఎక్కువ ఫీజెస్ అవి కూడా ఏం తీసుకోదు మేడం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
వేరే వాళ్ళలాగా ఇది అది చెప్పడం కాదు.
అవును,
మంచి రిజల్ట్స్ మంచిగుంటాయి. బావుంటది.
రైట్ రైట్. <laughs> Thank you అండి, thank you so very much. నమస్తే.
ఓకే. నమస్తే. Thank you.
Thank you. ఎంత అసలు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు ఆవిడ.
యాక్చువల్ వీళ్ళ హస్బెండ్ వచ్చి ఒక మంచి రైల్వే ఎంప్లాయీ. ఆయన అయితే చాలా కాన్ఫిడెంట్‌గా ఉంటాడు. అన్ని విషయంలో చాలా ధైర్యం ఎక్కువ. ఫస్ట్ ఫస్ట్ ఈమె వీళ్ళ అమ్మ వచ్చిండ్రు. తర్వాత వాళ్ళ హస్బెండ్ తీసుకొచ్చినప్పుడు కొంచెం ఆర్థికంగా కొంచెం ప్రాబ్లమ్ ఉందని చెప్తే నేను అమ్మవారి పూజల గురించి చెప్పాను. ఎక్కువ అందరికీ ఇవ్వము. ఎందుకంటే అది కరెక్ట్ ఫాలో అవుతున్న వాళ్ళకే ఇస్తాం కదా!
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అమ్మవారి మీదే నమ్మకం ఉండాలి. ఈయన నవ్వుకుంటా నేను చెప్తున్నా మీ ఇంట్లో కూడా గజ్జెల సౌండ్ వింటుంది. అమ్మవారిది అసలు ఇట్లనంటే నవ్వుతుండాయన. ఎందుకంటే ఆయన కమెంట్ ఇవాళ ఈ కాలంలో ఇట్లా ఉంటుందా ఏమన్నా దేవుడిది వీళ్ళ హస్బెండ్ <laughs> ఆయన అంతగా నమ్మట్లేదు.
ఓ ఆయన నమ్మరా?
ఈ పూజ స్టార్ట్ అయిన వెంటనే వీళ్ళు ముందుకు నడిస్తే ఒక స్టెప్ అమ్మవారు వెనక జల్ అని సౌండ్ గజ్జెల సౌండ్ చూసారా?
ముందు భయపడి సస్తాం, నేనైతే గుండె అవుతుంది.
అందుకే వెంటనే డోర్ పెట్టుకున్నాను. థర్డ్ డే ఆయన వాళ్ళ భార్య ఈమె ఈమె ఇద్దరు వచ్చారనమాట. యాక్చువల్‌గా ఏందంటే, సారీ మేడం నేను మిమ్మల్ని తప్పుగా అనేసాను. నన్ను కాదండి మీరు అమ్మవారిని తప్పుగా అనుకున్నారు.
అమ్మవారిని అన్నారు.
మీరు ఏమనుకుంటారు ఈ పూజల విషయంలో ఆ గజ్జెల సౌండ్ తప్పకుండా వినిపిస్తుంది అని చెప్పాను.
ఈ లక్ష్మీ కుబేర పూజకి
పూజల్లో. అయితే కొంతమందికి ఏందంటే అసలు ఆ మంచి ఇంట్లో మంచి స్మెల్ వస్తాయి చెప్పారు చూడండి.
స్మెల్ వస్తుంది.
అది నిజమైతే. సో, అది చేసిన వాళ్ళకే తెలుస్తుంది.
రైట్,
ఈయన ఎందుకు ఆ గజ్జెల సౌండ్ వీళ్ళకి పర్టిక్యులర్‌గా వినిపించేలాగా అమ్మవారు చేసిందంటే, ఈయన మన ఆఫీస్‌కొచ్చినప్పుడు నేను ఇలా చెప్పాను. అమ్మవారు ఇట్లా మనకి ఈ టైం అంటే ఆ టైం లోపల ఇంత మంచిగా చేస్తదంటే, ఈయన నమ్మట్లే కదా! సో, అప్పుడు ఏమైందంటే ఈమె నమ్మారు పాపం. ఊరి ఒట్టిగా చెప్పకూడదు. ఈమె చాలా బాగా చేసుకుందామె. తర్వాత ఆయనకి ఇట్లా నవ్వినప్పుడు దేవుడు చూడండి ఇలా చేసినప్పుడు ఏందంటే డైరెక్ట్ వచ్చి సారీ మేడం చెప్పారు.
నమ్మకం వచ్చింది.
అందుకే నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు.
అవసరం లేదా, అమ్మవారికి క్షమార్పణ చెప్పాలి.
అమ్మవారికి మీరు అసలు చెప్పండి.
కరెక్ట్,
ఎందుకంటే మన దేవుడిని తప్పుగా అనుకోకూడదు.
అంతే కదా, అంతే. తెలియని విషయాల్లో మనం అనవసరమైన కమెంట్స్ చేయకూడదు, అందున దైవం విషయంలో దైవ దూషణ అత్యంత మహాపాపం అది.
తాగకూడదు. చేయకూడదు అసలు. ఆ! అవును.
రైట్, అద్భుతం మేడం. అయితే ఈ లక్ష్మీ కుబేర పూజ ఏదైతే ఉందో మాకు ఇక్కడ చెప్పేయచ్చు కదా వీడియోలో అంటే కాదు, మీ జాతక పరిశీలన చేసిన తర్వాత మాత్రమే అది మీకు ఏంటి మీరు ఏం చేసుకోవాలి పర్ఫెక్ట్ గా.
అవును.
ఇప్పుడు మీకు తలనొప్పి వస్తే తలనొప్పి మందు ఇయ్యాలి తప్ప మీకు కాలు తీసేద్దాం తలనొప్పి కదా అని కాలు తీసేస్తే కుదరదు కదా, ఆపరేషన్ చేసేయలేం కదా.
ఆ! <chuckles> అ అవును.
సో అట్లానే ఉంటుంది మేడం చెప్పేటటువంటి రెమెడీస్ కూడా. డెఫినెట్ గా మీకు ఏది అవసరమో అదే చెప్తారు. అలాగే కన్సల్టేషన్ కూడా చాలా అందుబాటులో ఉంటారు. ఇప్పుడు విన్నారు కదా, చాలా అందుబాటులో ఉంటారు మేడము. అలాగే మీ సమస్య ఏంటో మీరు చెప్పక్కర్లేదు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే మేడమే చెప్తారు. అప్పుడు ఖచ్చితంగా మీకు నమ్మకం కుదురుతుంది. Financial issue.